తన చేతిరాతతో అందరినీ అబ్బురపరుస్తున్న ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ పాటలతోనూ విద్యార్థులను అలరిస్తున్నారు. తన చేతిరాతతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఎజాజ్ అహ్మద్ విద్యార్థులకు పద్యాలు, పాటలను నేర్పిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. siddipet జిల్లా అర్బన్ మండలం ఎన్సాన్పల్లి గ్రామం, భూంపల్లి మండలం పోతారెడ్డిపేట గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు చేతిరాతపై ప్రత్యేక తరగతులు నిర్వహించారు. చేతిరాతతో పాటు వారికి క్రమశిక్షణ, పద్యాలు, పాటలపై ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చారు. ఈ క్రమంలోనే సంక్రాంతి పండుగ సందర్భంగా విద్యార్థులకు ప్రత్యేకంగా సంక్రాంతి పాటను కంఠస్థం చేశారు.
వచ్చింది వచ్చింది సంక్రాంతి పండగ, గుండెల్లో నింపింది సంబరాలు నిండుగా, సంబరాలు నిండుగా. వచ్చింది వచ్చింది సంక్రాంతి పండగ, గుండెల్లో నింపింది సంబరాలు నిండుగా, సంబరాలు నిండుగా. గంగిరెద్దు మెడగంట గణగణమని మోగెరా, గంగిరెద్దు మెడగంట గణగణమని మోగెరా. ధాన్యలక్ష్మి ఇంటింట గంతులేసి ఆడెరా, గంతులేసి ఆడెరా, లేసి ఆడెరా. వచ్చింది వచ్చింది సంక్రాంతి పండగ, గుండెల్లో నింపింది సంబరాలు నిండుగా, సంబ.
ఈ సందర్భంగా పాఠశాలకు విచ్చేసి ప్రత్యేక తరగతులు నిర్వహించిన ఎజాజ్ అహ్మద్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.